నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సమీపంలో ఆర్యవైశ్య the Bullion Merchant and Pawn Brokers Association ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సహకారముతో మెగా రక్తదాన శిబిరాన్ని తమ కార్యాలయం నందు ఈరోజు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిసిటిఓ విష్ణురావు హాజరవుతారని the Aryavysya Bullion Merchant Pawn Brokers అధ్యక్షులు తెలిపారు. ఈ కార్యక్రమంలో the Aryavysya Bullion Merchant and Pawn Brokers సభ్యులు, స్థానిక వ్యాపారస్తులు, మిత్రులు తదితరులు రక్తదాన శిబిరం నందు పాల్గొనవలసిందిగా, ఈ రక్తదాన శిబిరము ఈరోజు, రేపు 2 రోజులు నిర్వహిస్తున్నట్లు, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణాన్ని కాపాడవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆర్యవైశ్య బులియన్ మర్చంట్ పాన్ బ్రోకర్స్ అధ్యక్షులు కొనగళ్ల శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి అరవాటి ఫణీంద్ర కుమార్, కోశాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం. ఈ కార్యక్రమం చైర్మన్ జాలాది చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు తెలివిది కిషోర్, జాయింట్ సెక్రటరీ చందలూరు సతీష్ కుమార్, కార్యవర్గ సభ్యులు, స్థానికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అసోసియేషన్ ఆధ్వర్యంలో నాలుగవ రక్తదాన శిబిరం జరుగుతుంది, రెడ్ క్రాస్ వారి సహకారంతో. అలాగే మా ఈ రక్తదాన శిబిరం చైర్మన్ జాలాది చంద్రశేఖరరావు గారికి, ముఖ్య అతిథిగా ఇచ్చేసిన విష్ణురావు గారికి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిసిటిఓ గారికి, సెక్రటరీ, కోశాధికారి, ఇతర కార్యవర్గ సభ్యులకు, అలాగే రక్తదాన శిబిరానికి ఇచ్చేసిన మిత్రులకు, మీడియా వారికి అందరికీ నా వందనాలు. ఈ శిబిరం నాలుగవదిగా మన అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. అందరూ కూడా విచ్చేసి రక్తదాన శిబిరానికి రక్తం దానం చేయండి. ముగ్గురికి ప్రాణదాతలు కండి. దీంట్లో ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అసోసియేషన్ సభ్యులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, గుమస్తాలు కానీ ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ శిబిరాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. ది నెల్లూరు ఆర్యవైశ్య Bullion Merchants and Pawn Association blood camp chairman. నా పేరు జాలా చంద్రశేఖర్. యాక్చువల్గా ఇది 4 ఇయర్స్ నుంచి మేము కంటిన్యూస్ చేస్తున్నాము. బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది బంగారు వర్తకులు బంగారు లాంటి మనసుతో ప్రజలు సేవ చేయాలని ప్రతి ఒక్క సంవత్సరం నిరవధికంగా చేస్తున్నారు. 150 మంది దాకా చేస్తున్నారు. అది ఆ సంఖ్య పెంపొందించి 200 మంది దాకా పెంచి, తలసేమియా పేషెంట్స్, చిన్నపిల్లలు ప్రతి నెల 150 మంది దాకా రక్తం అవసరం అవుతుంది. మేమంటూ ముందు ఉన్నామని చెప్పి ముందుకు వచ్చి ఈ గ్రూప్ సమూహం పెట్టి, ఎవరైనా మా ఏరియాలో కానీ ఎవరైనా రక్తం అవసరమైనప్పుడు ఈ గ్రూప్లో ఒక మెసేజ్ పెడితే ప్రతి ఒక్క బంగారు వర్తకులు కానీ ఈ చుట్టుపక్కల ఈ బిట్వన్ ఉండే ఏరియాలో ఎవరైనా హెల్ప్ చేసే దానికోసంగా ఒక గ్రూప్ కూడా ఆర్గనైజ్ చేసి అందరితో సమూహంగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాం. ఇది ఈ రోజు, రేపు ఉదయం 10 గంటల నుంచి 4 గంటల దాకా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉండేవాళ్ళు దయచేసి సహకరించి రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై వాసవి. నా పేరు ఏవి ఫణీంద్ర కుమార్, ది నెల్లూరు ఆర్యవైశ్య bullion merchants and pawn brokers association ప్రధాన కార్యదర్శిని. మేము ఈ రక్తదాన శిబిరాన్ని గత 4 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. ఇది నాలుగోసారి. అలాగే రెడ్ క్రాస్ వారి ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దీనికి చైర్మన్గా మా జాలది చంద్రశేఖర్ గారు వ్యవహరిస్తున్నారు. మా బులియన్ మర్చెంట్స్ సభ్యులందరూ కూడా ఇంచుమించు 100 నుంచి 150 మంది దాకా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొంటారు. అలాగే వారి బంధుమిత్రులు కానీ, వాళ్ళ స్టాఫ్ కానీ ఎవరైనా కూడా దీనికి ఇవ్వచ్చు. పలానా వాళ్ళు ఇవ్వాలనేది ఏం లేదు. మనం ఒకరికి రక్తదానం చేసినట్లయితే ముగ్గురికి ప్రాణదాతలం అవుతామని విన్నవించుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రక్తదాన శిబిరం ఈరోజు మరియు రేపు కూడా జరుగుతుంది. చిన్న బజార్ మా ఆఫీస్ నందు ధనలక్ష్మి అపార్ట్మెంట్లో ఈ రక్తదాన శిబిరం జరుగుతుంది. కాబట్టి
7TV channel.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.